అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత నిధులకు ఆమోదం అయితే తెలిపింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు ఈ యొక్క తొలి విడత 7000 రూపాయల విడుదలకు ఆగస్టు 2 నుంచి కూడా విడుదల చేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మనకు ఫైనల్ అప్డేట్ అయితే ఇచ్చాయి. ఇప్పటికే మనకు అనేక వాయిదాలు వేసినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా ఈ విషయాన్ని వెల్లడించడం జరిగింది. ఇప్పటికే మనకు అనేక విధాలుగా కూడా వాయిదా పడుతూ వస్తుంది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకి ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. ఆల్రెడీ చేసుకుని ఉంటే పర్వాలేదు, మరి ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే తప్పనిసరిగా ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తెలుసుకోవాలంటే కూడా మీకు నేను ఇక్కడ ఇచ్చేటువంటి అప్డేట్స్ అనేటివి చాలా కీలకం. మరి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏం చేయాలి ఏంటి, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు ఎప్పుడు రాబోతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 7000 రూపాయలను ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేశాయన్నమాట. మరి ఇక 7000 రూపాయలను జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు చాలా లేట్ అయిందనమాట. మరి అనేక వాయిదాలు వేశారు ఇప్పటికే. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని జూన్లోనే విడుదల చేస్తామన్న జూన్ అయిపోయింది, మరి జూలైలో విడుదల చేస్తామన్నారు. మరి జూలై కూడా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కూడా ఆగస్టు ప్రారంభమైంది. మరి ఆగస్టు 2వ తారీఖున ఖచ్చితంగా ఈ డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించినటువంటి నేపథ్యంలో మనకు రైతులందరికీ కూడా ఈ విధంగా అప్డేట్ను తీసుకొస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం తక్కువ. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అనేసి చెక్ చేసుకోండి. మరి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ తొలి విడత 7000 రూపాయలు రావాలి అంటే ఈకేవైసీ అనేది ఉండాలి, ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా ఉండాలి. మరి ఇవన్నీ కూడా ఇప్పటికే చాలామంది చేసుకున్నారు. మరి ఇంకా చేసుకున్నటువంటి రైతులు కూడా ఉన్నారు. మరి వారందరూ కూడా మనకు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి ప్రతి సాయం గురించి నేను మీకు ఇక్కడ తెలియజేస్తూ ఉంటాను. ప్రతి రైతున్నా కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పైసలు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి కొత్త అర్హుల జాబితాలను కూడా విడుదల చేశాయి. మరి కొత్త అర్హుల జాబితా ప్రకారం అర్హుల జాబితాలో పేరున్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా డబ్బులు విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం మీకు డబ్బులను జమ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. చేసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందితే తప్పనిసరిగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి ఎవరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఇప్పటికే విడుదల చేసినటువంటి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోమని చెప్పి కూడా ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి జాబితాలో ఒకసారి పేర్లు చెక్ చేసుకోండి. జాబితాలో పేరు కనుక లేకపోతే మళ్ళీ కూడా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కంప్లైంట్ అనేది పెట్టొచ్చు. మరి అట్లా చేసుకుని కూడా మీరు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు తప్పనిసరిగా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని, ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఈ విషయాలను గుర్తించి ఇప్పటికి అనేక వాయిదాలు వేసినా కూడా ఇక ఎటువంటి వాయిదా లేకుండా ఆగస్టు 2వ తారీఖున ఒక్కొక్క రైతుకు కూడా 7000 రూపాయలను జమ చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి తప్పకుండా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లిస్టులు విడుదలయ్యాయి. లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. ప్రధాని మోదీ గారి వారణాసి పర్యటన సందర్భంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత నిధులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదం తెలిపాయి. మరి ప్రధాని మోదీ గారి పర్యటన సందర్భంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి రైతులు ఎవరికి కూడా ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ సాయం అందుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. మరి రైతులు ఒకసారి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అలాగే రైతులు గమనించాల్సినటువంటి ఇంకో విషయం ఏంటంటే, మనకు కేంద్ర ప్రభుత్వం నిన్నటి వరకు కూడా అవకాశం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే రైతులు మనకు ఈ యొక్క అర్హుల జాబితాలో పేర్లు లేకుండా అర్హత ఉండి కూడా అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే రాలేదో ఆ రైతులు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి నిన్న సాయంత్రంలోగా గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పారు. అంటే మళ్ళీ కూడా వారిని ఎలిజిబుల్ చేస్తాం, వారికి మళ్ళీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అందిస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మరి అటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక మీరు అప్లై చేసుకోండి. అటువంటి వారు ఉంటే కనుక తప్పనిసరిగా మీరు అప్లై చేసుకోండి. ఈ యొక్క పిఎం కిసాన్ లిస్ట్లో మీ పేరు వచ్చి ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే annadatha sukibhava.ap.gov.in అనే వెబ్సైట్లో కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి annadatha sukibhava pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి లిస్ట్లో పేరుందా లేదా చెక్ చేయండి. అలాగే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి లిస్ట్లో పేరుందా లేదా చెక్ చేయండి. ఇట్లా చెక్ చేసుకుని మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏ రైతు కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా మీరు ఈ విధంగా చెక్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 7000 రూపాయలనైతే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి దాని ప్రకారమే మీకు డబ్బులు వస్తాయి. ఏ రైతులకు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. రైతులు తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు కనుక ముందుకెళ్తే మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు విడుదలకు అవకాశం ఉంది. కాబట్టి మీకు డబ్బులు కూడా జమ అయిపోతాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి రెడీగా ఉన్నాయి. అర్హుల జాబితాలో పేరుండి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉండి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుని అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయనుకోండి, బ్యాంక్ ఖాతా కూడా డబ్బులు అంటే బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉండాలి. కొంతమందికి ఇప్పుడు అనేక కారణాల వల్ల ఇన్యాక్టివ్లోకి వెళ్ళాయి, కొంతమందికి హోల్లో ఉన్నాయి, కొంతమందికి మైనస్ బ్యాలెన్స్లు ఉన్నాయి. ఈ అకౌంట్లో ఉన్న వారు ఏం చేస్తారంటే వెంటనే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి ఈ యొక్క డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని మీకు అందిస్తూ ఉంటాయి. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సాయాన్ని ఇచ్చేందుకు కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా రైతన్నులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన, అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత 7000 రూపాయలను రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు ఈ యొక్క ఏదైతే మనకు ఆగస్టు 2వ తారీఖున ప్రధాని మోదీ గారి వారణాసి పర్యటన సందర్భంగా ఈ యొక్క తొలి విడత 7000 రూపాయలను విడుదల చేసేందుకు ఆమోదం తెలిపారు. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.